నేను ఫిజికలీ ఛాలెంజ్ అయినా బెగ్గింగ్ చేసి మోదు బిల్డింగ్స్ కత్తను.
అడుక్కునేవాడి దగ్గర గీక్కునేవాడని మనం మన ఫ్రెండ్స్ను ఆటపట్టిస్తుంటాం. కానీ ఇప్పుడు సిచ్యుయేషన్ చూస్తుంటే భిక్షగాల పరిస్థితి మనకంటే బెటర్ ఏమో అని జనాలు కూడా అనుకునే పరిస్థితి ఏర్పడింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో ఇటీవల ఒక వెలుగులోకి వచ్చిన ఒక వార్త అందరినీ షాకుకు గురిచేసింది. ఆ వ్యక్తి పేరు మంగీలాల్. కేవలం భిక్షాటనం ద్వారానే అతగాడు కోట్లకు పడగలెత్తాడు. జీవితాంతం గాడిదలా కష్టపడినా కూడా ఒక చిన్న ఇల్లును కట్టడం కష్టమైపోయిన ఈ రోజుల్లో అతగాడు ఏకంగా 3 పెద్ద పెద్ద బిల్డింగ్లను కట్టేశాడు. అంతేకాదు, అతనికి ఒక లగ్జరీ కారు ఉంది. బెగ్గింగ్ చేసుకుంటూ సంపాదించిన డబ్బులను అతగాడు అక్కడున్న షాపులోని వర్తకులకు వడ్డీలకు కూడా ఇస్తూ ఉంటాడు. ఇండోర్ నగరాన్ని భిక్షాటన రహిత నగరంగా మార్చేందుకు అధికారులు చేపట్టిన డ్రైవ్లో మంగీలాల్ ఇటీవల పట్టుబడ్డాడు. ఎంక్వైరీలో అతని ఆస్తులు చూసిన అధికారులు షాకుకు గురయ్యారు. అరే మనకు కూడా ఎంత ఆస్తులు లేవురా బాబు అని చెప్పేసి వాళ్ళు ముక్కు మీద వేలేసుకున్నారు.
నేను ఫిజికలీ ఛాలెంజ్ అయినా బెగ్గింగ్ చేసి మోదు బిల్డింగ్స్ కత్తను.
భగత్ సింగ్ నగర్లో ఒక మూడంతస్తుల మేడ, శివనగర్లో మరో ఇల్లు, అలాగే వికలాంగుడని ప్రభుత్వం రెడ్ క్రాస్ ద్వారా ఇచ్చిన ఒక 1 BHK flat అతనికి ఉన్నాయి. ఇతనికి సొంతంగా 3 ఆటోలు, ఒక స్విఫ్ట్ డిజైర్ కారు కూడా ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ కారు నడపడానికి అతనికి ఒక డ్రైవర్ కూడా ఉన్నాడు. కేవలం బెగ్గింగ్తో ఆగకుండా నగరంలోని సరాఫా బజార్లోని చిన్న చిన్న వ్యాపారులకు కూడా బెగ్గింగ్ చేసి వచ్చిన డబ్బులను అధిక వడ్డీలకు అప్పులకు ఇస్తూ ఉంటాడు అతను. మంగీలాలు శారీరక వికలాంగుడు. ఒక చిన్న తోపుడు బండిపై తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. ఇతని పరిస్థితి చూసి జాలిపడిన జనం అతనికి రోజుకి పెద్ద మొత్తంలో ముట్ట చెబుతూ ఉంటారు. ఇట్లాగా భిక్షాటన ద్వారా అతనికి రోజుకు 500 నుండి 1000 రూపాయల వరకు వస్తుంది. అట్లాగే స్పెషల్ అకేషన్స్ అంటే పండగ సందర్భాల్లో అతనికి రోజుకు 3000 నుంచి 4000 రూపాయల వరకు భిక్షాటన ద్వారా డబ్బులు సమకూరుతాయని చెప్పి అధికారులు చెప్పారు. ప్రభుత్వం ఇతనిపై విచారణ జరుగుతుంది. గతంలో కూడా ఇండోర్లో ఇంద్రాబాయి అనే ఒక మహిళ తన పిల్లలతో భిక్షాటన చేయిస్తూ లక్షల రూపాయలు సంపాదించింది. ఆమెకు రాజస్థాన్లో 2 అంతస్తుల మేడ కూడా ఉంది. ఇలాంటి ఘటనల నేపథ్యంలో ఇండోర్ మున్సిపాలిటీ అధికారులు జనవరి 1, 2025 నుండి భిక్షాటనను పూర్తిగా నిషేధించడమే కాకుండా బిచ్చగాళ్లకు డబ్బులు ఇచ్చే వారికి కూడా జరిమానాలు విధిస్తామని ప్రకటించడం జరిగింది. ఇండోర్ నగరంలో ఈ కోటీశ్వరులైన బిచ్చగాళ్ల ఉదంతాలు బయటపడటం వెనుక ఒక పెద్ద నెట్వర్క్ ఉందనే ఆరోపణలు ఉన్నాయి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు ఈ ఇంద్రాబాయి అన్న మహిళ కేసు గతంలో దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఆ మహాబెగ్గర్ తల్లి అయితే ఏకంగా ఒక భిక్షాటన సామ్రాజ్యాన్ని నెలకొల్పింది. భిక్షాటనను తన కుటుంబ వ్యాపారంగా మార్చి కోట్లు సంపాదించింది. కేవలం భిక్షాటన కోసమే ఆమె పిల్లల్ని కని వారిని భిక్షాటనకు పంపేది. వాళ్ళు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర రోజుకు సుమారు 2000 నుండి 3000 రూపాయల వరకు సంపాదించేవాళ్ళు. ఆమెకు అలా వచ్చిన డబ్బులతో రాజస్థాన్లో ఒక 2 అంతస్తుల మేడ, భారీగా వ్యవసాయ భూమి సంపాదించడం జరిగింది. ఆమె దగ్గర 7 లక్షల రూపాయల నగదుతో పాటు లక్షల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఖరీదైన స్మార్ట్ ఫోన్ ఎప్పుడు ఆమె చేతిలో ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్ ద్వారా తన పిల్లలకు వీడియో కాల్స్ చేస్తూ వాళ్ళు భిక్షాటనను ఎలా చేస్తున్నారనేది సూపర్వైజ్ చేస్తూ ఉంటుంది. నగరంలో భిక్షాటనను సమూలంగా నిర్మూలించే చర్యల్లో భాగంగా ప్రభుత్వం ఇటీవల ఒక స్పెషల్ మొబైల్ యాప్ను ప్రారంభించింది. ఎక్కడైనా బిచ్చగాళ్ళు కనిపిస్తే ప్రజలు ఫోటో తీసి అప్లోడ్ చేయవచ్చు. పట్టుబడిన వారిలో వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు ఉంటే ప్రభుత్వం నడిపే పునరావాస కేంద్రాలకు వారిని తరలిస్తారు. పిల్లలతో భిక్షాటన చేయించే వారిపై క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. మంగిలాల్ లాంటి వారిని విచారించి అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఇండోర్ అధికారులు తీసుకున్న ఈ కఠిన చర్యల వల్ల నగరంలో భిక్షాటకుల సంఖ్య దెబ్బడిముబ్బడిగా తగ్గింది. ఈ సందర్భంగా ఇండోర్ అధికారులు ప్రజలకు ఒక విన్నపం చేశారు. రోడ్లపై భిక్షాటన చేసే వారికి డబ్బులు ఇచ్చి వారిని సోమరిపోతులుగా మార్చవద్దని వాళ్ళు విన్నవిస్తున్నారు. నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే మన చుట్టూ ఎవరైనా గుర్తింపు పొందిన ఎన్జిఓలు ఉంటే వాటి ద్వారా కూడా మనము అనాథ శరణాలయాలకు కానీ ఆపదలో ఉన్న వారికి కానీ మనం ఆర్థిక రూపేణా సహాయం చేయవచ్చు.